గుండె మొదటి చప్పుడు అమ్మ అనే చెప్పాలి. ఎందుకంటే మనం జన్మతహా జీవితాన్నిచ్చేది అమ్మే కాబట్టి. ఈ ప్రకృతితో అన్నింటికీ అందరికీ మొదటి గురువు కూడా అమ్మే అవుతుంది. అలాంటి మాతృమూర్తులకు పురస్కరించుకుని జరుపుకునే ఈ మాతృదినోత్సవం సందర్భంగా ఆ తల్లుల కోసం సేవాతత్వంతో ఈ ఉచిత క్యాంప్ అని గుండె, రక్తనాళాల వైద్య నిపుణులు లక్ష్మణస్వామి తెలిపారు. ఆదివారం వెంకటరమణ కాలనీ ప్రధాన రహదారి శ్రీ కైలాస స్పెషాలిటీ క్లినిక్ నందు మాతృ దినోత్సవ సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని సీనియర్ వైద్యులు లక్ష్మణస్వామి, నిహారిక పసుపుల నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిల్లలు ఆపద పరిస్థితుల్లో ఉంటే ఆదుకునే మొదటి వ్యక్తి అమ్మ అని తెలిపారు. ఐదు వేలకు పైగా ఓపెన్ హార్ట్, రక్తనాళాల ఆపరేషన్లు చేశామని తెలిపారు. సమాజంలో నాశనాన్ని కోరే వాళ్ళు రాక్షసులతో సమానమని, మంచి చేసే ప్రతి ఒక్కరూ దేవుళ్లతో సమానమని చెప్పారు. ఈరోజు మాతృ దినోత్సవం సందర్భంగా తల్లికి మించిన దైవం లేదంటూ తల్లులకు, తల్లులు అవుతున్న వారికి ఉచిత వైద్య పరీక్షలు చేయడం జరిగిందన్నారు. చాలామంది ఈ ఉచిత క్యాంపును వినియోగించుకుంటున్నారని తెలిపారు. ఇంకా మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతామని వారు చెప్పారు.
నమస్కారం అండి. నేను డాక్టర్ లక్ష్మణస్వామి, కార్డియోథొరాసిక్ సర్జన్, గౌరీగోపాల్ హాస్పిటల్లో ఉన్నాను, ఉంటాను. ఇక్కడ శ్రీ కైలాస స్పెషాలిటీ క్లినిక్స్ కూడా నేను రన్ చేస్తున్నాను. నేను ఇప్పటికి ఐదు వేలకు పైగా ఓపెన్ హార్ట్ ఆపరేషన్లు, రక్తనాళాలకు ఆపరేషన్లు చేయడం జరిగింది. ఈరోజు ఒక శుభదినం. యాక్చువల్గా ప్రతి సంవత్సరం మనము ఈరోజు ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసుకుంటాం. మనము మాతృదేవోభవ అంటాం. తల్లిని మించినటువంటి దైవం లేదంట. మనము దేవుణ్ణి చూస్తామో చూడమో తెలియదు, కానీ ప్రతి ఒక్కరికి తల్లి ఉంటుంది. అది ఒక మనిషికనే కాదు, ఏ జంతువుకైనా ఏ జీవరాశికైనా తల్లి తల్లిని మించినటువంటి దైవం లేదు. ఒక బిడ్డకు అపాయం జరిగితే అది మూర్ఖ క్రూర జంతువైనా సరే, మానవుడైనా సరే, తల్లే మొదట కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది. వాడు కర్ణ కఠోరమైనటువంటి నీచమైనటువంటి వ్యక్తి అయినా సరే తల్లి కాపాడడానికి ప్రయత్నం చేస్తుంది. సో తల్లిని మించినటువంటి దైవం లేదు. అట్లాంటి వంటి తల్లికి ఒక రకమైన ఒక రోజును మనం కేటాయించినారు. హ్యాపీ మదర్స్ డేని, మదర్స్ డేని కేటాయించినారు. ఈ మాతృ దినోత్సవం రోజు అందరూ తల్లులకు, తల్లి కాబోయే వాళ్లకు, తల్లుల లాంటి అమ్మాయిలకు ఉచితంగా మేము వైద్య సేవ చేస్తున్నాం. ఈ రోజు ఈ వైద్య సేవను అందరూ వినియోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ చిన్న వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ నాతో పాటుగా నా మిసెస్ డాక్టర్ నిహారిక గారు, స్పెషలిస్ట్ ఇన్ ఫీమేల్ రేడియాలజిస్ట్. ఆమె ఫీమేల్స్కి అంటే ఆడవాళ్ళకి స్కానింగ్ చేయడానికి ఎక్స్పర్ట్.
అవి బ్రెస్ట్ స్కానింగ్ కావచ్చు, కింద అవయవాల స్కానింగ్స్ కావచ్చు, ఆ స్కానింగ్స్ కన్నీ ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్. అలాగే సరయు రెడ్డి గారు, తను ఒక మాతృమూర్తి తను. అలాగే ఇంకొక డాక్టర్ గారు, సర్జికల్ ఆంకాలజిస్ట్ చైతన్యవాణి గారు. మేము నలుగురము కలిసి ఈ మాతృ దినోత్సవం రోజు మా శ్రీ కైలాస స్పెషాలిటీ క్లినిక్స్ లో ఈ వెంకటరమణ కాలనీ మెయిన్ రోడ్ లో అందరికీ ఉచితంగా వైద్య సేవ చేస్తున్నాం. ఈ సద్వినియోగ ఈ సదవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
తల్లి గురించి గొప్ప చెప్పారు. ఇంకొక విషయం.
సార్, మీరు మంచి క్వశ్చన్ అడిగినారు. తల్లి దైవంతో సమానం అంటున్నారు, డాక్టర్ని దైవంగా భావిస్తారు కదా అంటున్నారు. వైద్యో నారాయణో హరిహి అనేటువంటిది ఆ, వేదయుక్తంగా ఎలాగైతే చెప్పబడిందో, నా ఉద్దేశంలో మంచి చేసేవాడు ప్రతి ఒక్కరూ దేవునితో సమానమే. ఎదుటివాని నాశనాన్ని, చెడును చేసేవాడు ఎవడైనా సరే రాక్షసునితో సమానమే. అది ఏ ప్రవృత్తి అయినా, ఏ వృత్తి అయినా సరే. ఒక మనిషికి మంచి చేసే వ్యక్తి ఎవడైనా సరే, టీచర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, నా దగ్గర పనిచేసే స్టాఫ్ కావచ్చు, ఒక మనిషికి సహాయం చేయాలి అనే మనస్తత్వం ఉంది, సహాయం చేసే వ్యక్తిత్వం ఉన్నవాడు, వాడు ఎప్పుడూ దేవుడే. వాడు డాక్టర్ కాదు, తల్లి కాదు, ఎవరైనా దేవుడే. ఆ వ్యక్తిత్వం లేనివాడు ఎవడైనా రాక్షసుడే. సో నేను నా చేతనైన కాడికి ఈ మాతృదినోత్సవం రోజు కొంచెం సహాయం చేద్దామని కోరుకున్నాను.
Very good sir. చాలా విలువైన.
ఆ, నమస్కారం అండి. నేను డాక్టర్ సర్యు రెడ్డి, ఎండి ఫిజిషియన్, కర్నూలు. ఇవాళ మదర్స్ డే సందర్భంగా అంద అందరి మదర్స్ కి మనం ఇచ్చే ప్ర- ముఖ్యమైన గిఫ్ట్ ఏంటి? వాళ్ళ హెల్త్. సో దానికోసం ఒక చిన్న హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేశాము. చాలా వరకు మనకి ఇంట్లలో ఆడవాళ్ళు వాళ్ళ ఆరోగ్యాన్ని సరిగ్గా పట్టించుకోరు. చిన్న చిన్న హెల్త్ సమస్యలను చూస్తాం. తీరా చూస్తే అవి చాలా పెద్ద ఇబ్బందులా మారుతుంది. సో వాళ్ళు హెల్తీగా ఉంటేనే మనకి కుటుంబం అనేది కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో దయచేసి బేసిక్ టెస్ట్ చేయించుకోవడానికి చిన్న హెల్త్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. Thank you.